హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ శ్రీకృష్ణ తులసి. నా దగ్గరున్న కోలాటం కర్రలు అనమాట ఇవన్నీ. ఇవి కలర్ పోయి కొన్ని పాడైపోయినాయి. ఇంకా అందుకోసం అని చెప్పేసి కొంచెం కొత్తగా మారుద్దాము అని చెప్పేసి నా దగ్గర ఉన్న కర్రలన్నీ బయటికి తీసాను అనమాట. కొన్నేమో నా మేనగోడలివి, కొన్ని అయితే నాయేనమాట. ఇంక ఈ ఎల్లో కలర్ వేసున్న కర్రలు ఉన్నాయి కదా, ఇవైతే పది సంవత్సరాలు అయిందండి ఈ కర్రలు తీసుకొని. రెండు జతలు, ఒక జత అయితేనేమో బాగానే ఉన్నాయి కానీ ఓ జత అయితే పాడైపోయినాయి. ఇప్పుడు కొత్తగా నేర్చుకుంటున్న పిల్లలకి గరిడీ బయట పెట్టిన రోజు ఇచ్చానన్నమాట. ఇంకా వాళ్ళు గట్టిగా కొట్టేటప్పటికి ఒక కర్ర ఇరిగిపోయింది. ఇప్పుడు దాంట్లో ఒక కర్ర, దీంట్లో ఒకటి బాగున్నాయి అన్నమాట. ఇంకా ఈ రెండింటిని సెట్ చేద్దాం అనుకుంటున్నా ఒక జతగా, చూడాలి. ఇంక ఇది కూడా కొంచెం ఇక్కడ పోయిందనమాట చెక్కు. ఇదైతే బాగానే ఉందిలేండి. ఇదిగోండి, ఈ రెండు పక్కన పెట్టేసి ఇంక ఈ రెండింటిని ఒక జతగా సెట్ చేద్దాం అనుకుంటున్నా. ఇంక ఇవి వచ్చేసి నా మేనగోడలివి, ఇవి నాయేనండి. ఇంక ఈ ఈ రెండు జతలు కాకుండా మొన్న ఏం చేశానంటే జామ కొమ్మలు కూడా కొట్టించాను అనమాట. ఇవి ఊరికే పగిలిపోతున్నాయి అని చెప్పేసి ఎక్స్ట్రా ఓ జత ఉంటే మంచిదిలే అని ఇంక ఈ రెండు అయితే చెట్టున కొమ్మ అయితే నరికిచ్చి కొన్ని రోజులు ఆరబెట్టాను. ఇప్పుడైతే కొంచెం ఆరిపోయి స్ట్రాంగ్గా ఉన్నాయి అన్నమాట. ఇంక వీటన్నిటికీ ఇప్పుడు కలర్ వేద్దామని తీశాను. మనకి వినాయక చవితికి ప్రోగ్రామ్స్ ఉన్నాయి అన్నమాట. ఆ టైంకి ఇవన్నీ రెడీ చేయాలి. కొంచెం ఇప్పుడే కలర్ వేసి పెట్టామనుకోండి చక్కగా ఆరిపోయి నీట్గా రెడీగా ఉంటాయి అని చెప్పేసి ఇంకా కలర్ వేద్దామని స్టార్ట్ చేశాను. ఇంకా మనకి గోడలకి వేసే వైటు ప్రైమర్ ఉంటుంది కదా, ఇంకా అదైతే ఫస్ట్ ఈ కర్రలన్నిటికీ వేస్తున్నాను. ఇది రెండు కోటింగులు వేసి ఫస్ట్ ఒక కోటింగ్ అయితే వేస్తున్నా. ఇది ఆరిన తర్వాత రెండో కోటింగ్ కూడా వేసి ఒక ఒక నైట్ అంతా అట్లా ఆరబెట్టేశానండి. నిజానికి ఈ కర్రలు మొత్తం ఒక వీడియోలో చూపిస్తున్నాను కానీ మొత్తం ఒకేసారి వేయలేదండి, మూడు రోజులు పట్టిందనమాట. ఇవన్నీ వేయటానికి, కర్రలు మనకి నీట్గా రెడీ అవటానికి మూడు రోజులు పట్టింది. ఎందుకంటే మాకు ఫుల్గా వర్షాలు పడుతున్నాయి అన్నమాట. ఆ వర్షానికి మామూలుగా అయితే కొంచెం ఎండగా ఉందనుకోండి కొంచెం త్వరగానే ఆరుతాయి. ఈ వర్షానికి ఏంటంటే స్లోగా ఆరినాయి అనమాట పెయింట్. ఇంకా ఆరిన దాన్ని బట్టి నేను మూడు రోజులు పట్టిందనమాట వేయటానికి.
చూడండి, ఇట్లా మొత్తం వైట్ ప్రైమర్తో వేసేస్తే ఏంటంటే మనకి పైన మనం ఏ కలర్ అయితే వేస్తామో ఆ కలర్ వేసిన తర్వాత కర్రలు నీట్గా షైనింగ్గా కనిపిస్తాయి అంట. అందుకోసం అని చెప్పి ఫస్ట్ ఈ వైట్ ప్రైమర్ వేస్తున్నా. ఈ కలర్ వేసేలోపు మీకు ఇంకో విషయం చెప్పాలండి. మేము కోలాటం నేర్చుకొని తొమ్మిది పది సంవత్సరాలు అవుతుందన్నమాట. మేము నేర్చుకున్న టైంలో అసలు చాలా గౌరవంగా చాలా విలువగా ఉండేదన్నమాట కోలాటం అంటే. ఎందుకంటే దేవుడి దగ్గరే వేసేవాళ్ళము, అది దేవుడి పాటలకే వేసేవాళ్ళం అనమాట ఆ టైంలో. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఏ పాటకు పడితే ఆ పాటకి కోలాటాలు వేయటము, సినిమా పాటలు ఏంటి అసలు ఒకటని కాదండి, దేనికి పడితే దానికి కోలాటాలు వేయటము, సినిమా పాటలకి వేయటము, ఎలా పడితే అలా వేయటం వల్ల ఏమైందంటే కోలాటము అంటే చాలా విలువ తగ్గిపోయిందనమాట. ఇంకోటి ఏంటంటే అసలు మనం దేవుడి పాటలకే వెయ్యాలి, దేవుడి దగ్గరే వెయ్యాలి అని ఒక నియమం పెట్టుకొని ఉన్న వాళ్ళకు కూడా ఏం చేస్తున్నారంటే ఈ వినాయక చవితి అప్పుడు కానీ మామూలుగా ఎప్పుడైనా కానీ సినిమా పాటలకి వేస్తేనే మాకు కావాలి, లేకపోతే లేదు అని ఒక కండిషన్ కూడా పెడుతున్నారనమాట కొంతమంది. ఇప్పుడు నిజం చెప్పాలంటే ఇప్పుడు ఆ కోలాటం మీదే ఆధారపడే వాళ్ళు కూడా ఉంటారు కదండి, అదే జీవనాధారంగా ఉండేవాళ్ళు ఉంటారు కదా. వాళ్ళ పరిస్థితి ఏంటి చెప్పండి? చచ్చినట్టు తలంచాల్సిందే. ఇంకా వీళ్ళ మనసులో దేవుడి పాటలకే వెయ్యాలని ఉన్న ఉద్దేశం ఉన్నా కూడా ఇలాంటి కండిషన్లు పెడితే మాకు సినిమా పాటలు కావాలి అని ఎవరన్నా అన్నారనుకోండి, ఇంకేం చేస్తారు? తప్పదు కదా. అలా అయిపోయిందనమాట. కొంతమంది ఏ పాటలకు పడితే ఆ పాటలకు వేయటం కొంతమంది ఉంటున్నారు. కొంతమంది దేవుడి పాటలకు వేయాలని ఉన్నా కూడా ఇలాంటి సిచ్యువేషన్లు ఎదురయ్యి తల వంచక తప్పట్లేదనమాట. ఇంకా అలా సినిమా పాటలకు వేయటం వల్ల కోలాటానికి చాలా విలువ తగ్గిందండి. మీరు ఎంత ఎంతమంది ఒప్పుకుంటారో ఒప్పుకోరో నాకైతే తెలియదు, కానీ ఇది మాత్రం ఖచ్చితంగా జరుగుతున్న సిచ్యువేషన్ అనమాట. ఇంకా తప్పదులేండి. ఇంకోటి ఏంటంటే మొన్న కృష్ణాష్టమి టైంలో కృష్ణుని జనాలు పిచ్చి ఎంత పీక్స్కి వెళ్తుందో చూడండి. కృష్ణాష్టమి టైంలో కూడా కృష్ణుడి విగ్రహాన్ని పెట్టి ఊరేగిస్తుంటే అసలు ఆ టైంలో కరెంట్ షాక్ కొట్టి అసలు ఒకళ్ళకన్నా ఒకళ్ళు హైట్గా ఉన్న బొమ్మలు తేవటం, వినాయక చవితి అప్పుడు అదే పరిస్థితి. కరెంట్ షాక్ కొట్టి స్పాట్లో ఏడుగురు పిల్లలు చనిపోయారంటండి. వాళ్ళ తల్లిదండ్రులకి ఎంత బాధేసిద్ది చెప్పండి. ఈ వినాయక చవితి అప్పుడు కూడా అంతే, పోటీ అనమాట ప్రతిదీ. దేవుడి మీద భక్తితో చేయటం కాదు, ఒకళ్ళకన్నా ఒకళ్ళు పోటీ, పోటీలు పడటము, పెద్ద పెద్ద బొమ్మలు తేవటము, వాటికి మళ్ళీ డీజే పాటలు పెట్టడము, సినిమా పాటలు పెట్టడము, లేకపోతే రాజకీయ పరంగా పెట్టడము, ఒకరికొకళ్ళు పోటీలు పడటం, గొడవలు పడటం, దేవుడి మీద భక్తితో పెట్టి చేయటం కన్నా ఇవి ఎక్కువైపోయినాయి అన్నమాట ఈ మధ్యకాలం. ఇంకోటి ఏంటంటే మేము చిన్నపిల్లలప్పుడు ఊరు మొత్తం మీద ఒక్క చాట ఒక బొమ్మను పెట్టేవాళ్ళండి. అందరం అక్కడికి వెళ్ళి ప్రశాంతంగా దర్శనం చేసుకొని కాసేపు భజన చేసి వచ్చేవాళ్ళం. ఇప్పుడు అలా కాదు, గల్లీకి ఒకటి పెడుతున్నారనమాట. కాకపోతే ఏంటంటే నేను చెప్పేది ఒక్కటే, కొంచెం నిమజ్జనం టైంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. నిమజ్జనం చేసేటప్పుడైనా ఆ ఊరేగింపు అప్పుడైనా కొంచెం జాగ్రత్తగా ఉండండి అనే చెప్తాను. అదనమాట సంగతి. ఇంకా నేను వైట్ ప్రైమర్ వేసిన తర్వాత ఒక నైట్ అంతా ఆరబెట్టేసి ఎల్లో కలర్ వేసానండి. ఎల్లో కలర్ వేసిన తర్వాత కొంచెం ఆరిన తర్వాత రెడ్ వేసాను. ఇంకా వైట్ కనిపిస్తుంది కదా ఆ చివర ఈ చివర, అక్కడైతే గ్రీన్ వేస్తున్నాను అనమాట. మొత్తం రెడ్డే వేద్దాం అనుకున్నా మా యూనిఫామ్కి సెట్ అయ్యేటట్టు, కానీ నాకు అది నచ్చలేదు. అందుకోసం అని చెప్పేసి మళ్ళీ గ్రీన్ తెప్పించి వేస్తున్నాను. ఈ కలర్స్ అన్నీ నేను ప్రత్యేకంగా ఏం తీసుకురాలేదులేండి, మొన్న తులసి కోటకి వేయటానికి అని చెప్పి తెచ్చామన్నమాట. ఆ కలర్సే ఉన్నాయి, గ్రీన్ ఒక్కటే తెప్పించాను. అది చిన్న బాటిల్ అనమాట, శాంపిల్ బాటిల్. ఇంకా ఒక్కో కర్రలకి ఒక్కోలాగా డిజైన్ చేశాను. ఎలా ఉన్నాయో కూడా చెప్పండి వీడియో లాస్ట్ వరకు చూసి. ఇంకా నేను ఈ కలర్ వేస్తుంటే ఇంకా నిత్యాను శర్వాణి కూడా వచ్చారనమాట. కర్రలకి కలర్ వేయటం అయిపోయిందా, ఎలా ఉన్నాయి చూద్దామని వచ్చారు. కాకపోతే చెప్పాను కదా మొత్తం ఒకే రోజు వేయటానికి కుదరలేదనమాట. మనం పట్టుకోవాలన్నా కూడా చేతుల నిండా కలర్ అంటుకుంటుంది అని చెప్పేసి వైట్ వేసిన తర్వాత ఒక నైట్ అంతా ఉంచేసి ఎల్లో కలర్ వేసాను. మళ్ళీ పగలంతా అలా వదిలేసి సాయంత్రం వేసాను అనమాట మళ్ళీ ఈ రెడ్ కలరు. ఇంకా గ్రీను బాటిల్ తెప్పించిన తర్వాత ఇంక ఈ రోజు వేస్తున్నాను అనమాట, అంటే పండగ రోజు. ఇంక ఈ గ్రీన్ కూడా వేసిన తర్వాత నాకెందుకో ప్లెయిన్గా ఉన్నాయి, ఇంకేదన్నా చేస్తే బాగుండు అనిపించింది. అంటే మిగతా వాళ్ళ కర్రల్లా కాకుండా కొంచెం స్పెషల్గా ఏదన్నా ఉంటే బాగుండు అనిపించింది. అయితే ఈ కలర్ అంతా వేసిన తర్వాత వైట్ కలర్తో పైన సన్నగా డిజైన్ వేస్తే బాగుండు అనిపించింది అనమాట. అంటే అన్నిటికీ మళ్ళీ ఒకే ఒకే డిజైన్ కూడా వేయలేదు, ఒక్కోదానికి ఒక్కోలాగా వేసాను అనమాట. కాకపోతే ఇక్కడ చిన్న పొరపాటు ఏంటంటే బ్రష్ కనిపించలేదండి. మనం ముగ్గులకి వేసే సన్న బ్రష్ ఉంటుంది కదా, అది ఎంత ఎతికినా దొరకలేదన్నమాట. ఇంకా మనకి టైం కూడా లేదు, రేపటికల్లా ఆరితేనే, మనకి ఎల్లుండి నుంచి ప్రోగ్రామ్స్ ఉన్నాయి అన్నమాట. అందుకోసం అని చెప్పి చీపురు పుల్లతో డిజైన్ వేసాను. అంత బాగా రాలేదులేండి, అంటే బ్రష్తో వచ్చినంత నీట్గా రాలేదన్నమాట. కానీ తప్పదు కదా, ఇంకెలా చీపురు పుల్లతో డిజైన్ చేశాను. మొత్తం అయిపోయిన తర్వాత ఎలా ఉందో చూపిస్తాను మీకు కూడా.
ఇంక ఇలా కలర్స్ వేస్తా, డిజైన్ వేస్తా నా గోల్లో నేనున్నాను. ఇంకా వీళ్ళిద్దరు గోల్లో వీళ్ళు ఉన్నారనమాట. ఆ కలర్ అంతా గుమ్మరిచ్చేసి బట్టల నిండా పూసుకున్నారు, కింద బండల నిండా పూసారు. తర్వాత తర్వాత ఈ డిజైను వేసేటప్పటికి చీకటి పడిపోయిందనమాట. అంటే ఆరు ఆరు ఆరున్నర ఏడు అయ్యిందనమాట మొత్తం అయ్యేటప్పటికి. ఇంకా అసలు వాళ్ళిద్దరికీ ఆవలింతలో నిద్ర వచ్చేస్తుంది. అయినా కూడా ఈ డిజైన్ ఎలా ఉంది చూసి మొత్తం అయ్యిందాక ఉందాము అని చెప్పేసి అలా కూర్చొని ఉన్నారనమాట. ఇంకా చారు అయితే చూడండి, దానికి నిద్ర అక్క అటు ఇటు తిరుగుతానే ఉందనమాట. నాకైతే నవ్వు వచ్చిందండి. నాకులాగే వీళ్ళకి కూడా కోలాటం అంటే పిచ్చి అనమాట. మంచో చెడో తెలియదు కానీ చాలా వరకు నా అలవాట్లన్నీ వీళ్ళిద్దరికి వచ్చినాయండి. ఆ ముగ్గులు వేయటము, పెయింటింగ్లు వేయటము, డిజైన్లు వేయటము, కోలాటం అంటే ఇష్టం ఉండటము, చాలా వరకు నా అలవాట్లన్నీ వచ్చినాయి అన్నమాట వీళ్ళిద్దరికీ. వీళ్ళిద్దరితో పాటు సాయికి కూడా వచ్చినాయి అనమాట డ్రాయింగ్ అది వేయటం. నాకు కూడా పిచ్చండి ఏదైనా డ్రాయింగ్ వేయటం అంటే. స్కూల్కి వెళ్ళేటప్పుడు అసలు ఎక్కువగా డ్రాయింగ్ వేసేదాన్ని అనమాట. సేమ్ సాయికి కూడా అలాగే వచ్చింది. వీళ్ళిద్దరికి కూడా అంతేనండి. నేను ఏ పని అయితే చేస్తానో ఆ పని ప్రతిదీ వీళ్ళిద్దరికి కూడా ఇంట్రెస్ట్ అనమాట. అది మంచో చెడో నాకైతే తెలియదు కానీ చాలా వరకు నా అలవాట్లే వచ్చినాయి వీళ్ళిద్దరికీ. ఇంకా నిద్ర వస్తున్నా కూడా ఆపుకొని మరీ కూర్చున్నారంటే చూడండి మీరే, మీకే అర్థమైద్ది. నిత్యాకైతే నాకులాగా దేవుడి పాటలు పాడటం కూడా అలవాటు అయిందనమాట. దానికి ఎక్స్ట్రా క్వాలిటీ వచ్చింది నాది, నీ అంటే చారుతో పోల్చుకుంటే. చాలా వరకు నా అలవాట్లే వచ్చినాయండి. ఏదైనా సరే నేర్చుకోవాలి అంటే చాలా ఇంట్రెస్ట్గా నేర్చుకుంటారు ఇద్దరు కూడా. అలాగే స్కూల్లో చదువు కూడా బాగా చదువుతారండి. ఇప్పటి వరకు పిల్లలందరూ బాగానే చదువుతున్నారు. ఇక ముందు ముందు మరి ఎలా ఉంటుందో తెలియదు కానీ ఇప్పటివరకు అయితే స్కూలు ఫస్టు సెకండ్ అట్లా వస్తారనమాట. ఆ విషయంలో కూడా చాలా హ్యాపీ నేనైతే. నాకు అబ్బలేదులేండి చదువు. నాకు చదువు మీద అంత ఇంట్రెస్ట్ ఉండేది కాదు. మిగతా ఏదైనా సరే ఒక్కసారి చూడంగానే వెంటనే నేర్చేసుకునేదాన్ని. అంత ఇంట్రెస్ట్ అనమాట మిగతా అన్ని విషయాలు. చదువు ఒక్కటే ఎందుకనో మరి నాకు అబ్బలేదు, చదువుకోలేదు కూడా. టెన్త్ చదువుతుండగానే మ్యారేజ్ కూడా అయిపోయింది. అదొక్కటే లోటు నాకైతే. ఇంకా మిగతా విషయాల్లో ఎప్పుడు ఇది నాకు లోటు అని నేను ఫీల్ అవ్వలేదు కానీ ఆ ఒక్క విషయంలో మాత్రం చదువుకొని ఉంటే బాగుండేది అన్న ఫీలింగ్ ఉంటుంది అనమాట. ఓకేనా అండి? మన వీడియోస్లో కూడా ఎప్పుడో నాకు పెట్టినట్టు గుర్తండి. నిత్య ఒక షార్ట్ వీడియో పెట్టాను, తను పాట పాడుతుంటే పెట్టినట్టు గుర్తు. తను చాలా బాగా పాడిద్ది అనమాట. అంటే ఒకసారి చూడంగానే తొందరగా నేర్చేసుకుంటుంది, అంత ఇంట్రెస్ట్ అనమాట తనకైతే. రెడీ అవ్వటం కానీ, అంటే ఎలా రెడీ అవ్వాలి, ఏ సందర్భంలో ఎలా రెడీ అవ్వాలో కూడా ఈ వయసుకే తనకు అర్థమైపోయిద్దండి చిన్నదానికి. అంత ఇంట్రెస్ట్ చూపించుద్ది అనమాట. గంటలు గంటలు రెడీ అవుద్ది. అసలు మా అందరిలో రెడీ అవ్వటం అంటే అంత పిచ్చి దానికి ఒక్కదానికేనమాట. అసలు ఎంత ఇంట్రెస్ట్గా రెడీ అవుద్దోనండి. ఇంక ఈ డిజైన్ అంతా వైట్ కలర్తో డిజైన్ అంతా వేసేస్తున్నాను అనమాట. ఇక్కడ వెంటనే రెడ్ కలర్ వేసిన కొంచెం సేపటికే నేను వైట్ కలర్తో వేసేటప్పటికి దానికి తోడు బ్రష్ కూడా లేదు కదండి, చీపురు పుల్లతో వేయటం వల్ల కొంచెం వెడల్పుగా అయిపోతుంది అన్నమాట, పాకిపోతుంది. ఇంకా అలాగే జాగ్రత్తగా వేశాను. అయినా చాలా వరకు వెడల్పుగానే అయిపోయిందిలేండి, అంత నీట్గా ఏం రాలేదు. ఇంకా మనకి టైం లేదు కాబట్టి మళ్ళీ బజార్కి వెళ్ళి బ్రష్ తెచ్చి వేసే అంత టైం లేదు. ఈ వర్షానికి ఈ ఆరటం కూడా చాలా టైం పడుతుంది అని చెప్పేసి ఇంకా అలాగే అడ్జస్ట్ చేసి వేసాను అనమాట. ఇంకా నైట్ అంతా ఆరబెట్టిన తర్వాత ఈరోజు పొద్దున పూట తీసాను ఈ క్లిప్ అయితే. ఇప్పుడైతే మొత్తం నీట్గా ఆరిపోయినాయండి. ఫైనల్గా అయితే కర్రలు ఇలా ఉన్నాయి అన్నమాట. ఒక్కో జతకి ఒక్కోలాగా డిజైన్ చేశాను చూడండి. అన్నీ ఒకేలాగా ఎందుకులే అని చెప్పేసి ఒక్కోటి ఒక్కోలాగా డిజైన్ చేశాను చూడండి. దీనికైతే గ్రీన్ వేసాను పట్టుకునే దగ్గర. వీటన్నిటికీ ఈ రెండు జతలకేమో రెడ్ వేసి పైన కింద గ్రీన్ వేసాను అనమాట. ఇంక ఈ జామ కొమ్మలకైతే ఇలా వేసాను. వైట్ కలర్తో డిజైన్ కూడా ఒక్కోదానికి ఒక్కోలాగా వేసాను అనమాట. ఫైనల్గా అయితే ఇలా ఉన్నాయి. నేను పాతగా ఉన్న కర్రల్ని కొత్తగా ఇలా డిజైన్ చేసుకున్నాను అనమాట. ఓకేనా అండి? ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అలాగే ఈ వీడియో లాస్ట్ వరకు చూసి నేను రెడీ చేసుకున్న కర్రలు ఎలా ఉన్నాయో కూడా చెప్పండి. ఓకేనా?